Welcome to G S five T V. నేను మీ శేఖర్. జాతీయ న్యాయ సంస్థ ఆదేశాల మేరకు చేవెళ్ల కోర్టులో ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించిన లోక్ అదాలత్లో పదిహేడు వందల డెబ్బై ఒకటి కేసులు పరిష్కరించి రూపాయలు పదహారు లక్షల అరవై రెండు వేల ఆరు వందల తొంభై జరిమానా విధించాము అని సీనియర్ సివిల్ న్యాయమూర్తి దశరథ రామయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ lok Adalat ద్వారా కేసులు పరిష్కరించుకుంటే కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులు తగ్గడమే కాకుండా కక్షిదారులు కోర్టుల చుట్టూ తిరగకుండా ఇదే సులువైన మార్గం అని అన్నారు. అంతేకాకుండా మూడు సంవత్సరాల క్రితం కరోనా సమయంలో పెండింగ్లో ఉన్న కేసులను కూడా పరిష్కరించాము అని దీనికి సహకరించిన పోలీసు సిబ్బందిని ప్రత్యేకంగా ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ న్యాయమూర్తి జె శ్యామ్ కుమార్, స్పెషల్ రిటైర్డ్ న్యాయమూర్తి K Laxman, C I Bhupal Sridhar, bar association vice ప్రెసిడెంట్లు G Krishnagoud, M Narsimlu, executive members Talari Prakasam, Shivaraj Goud, legal aid counsel K Kumar, senior న్యాయవాదులు బాలస్వామి, ఉపేందర్ రెడ్డి, జి చంద్రశేఖర్, జి మహేష్ కుమార్, న్యాయవాదులు ముఖ్తార్ షరీఫ్, మల్లేష్ గౌడ్, అమరేందర్ రెడ్డి, బి ఆనంద్, ప్రవీణ, లోకేశ్వరీదేవి, సీనియర్ సూపరింటెండెంట్లు మహిపాల్, కృష్ణవేణి, కోర్టు సిబ్బంది అనిల్ కుమార్, నర్సింలు, ఆనంద్ కుమార్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మొత్తం కలిపి మన దగ్గర ఒక వెయ్యి తొంభై నాలుగు కేసులు డిస్పోజ్ చేసినాము. దాంట్లో కేసు కేసుల పరంగా అంటే కేటగిరీ ఆఫ్ కేసెస్ వైజ్ చూస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ ఆరు వందల నలభై ఎనిమిది కేసులు చేసినాం. దీని ఇందుకు గాను అపరాధ రుసుము పదకొండు లక్షల తొంభై ఎనిమిది వేలు వసూలు చేసినాం, ఫైన్ కలెక్ట్ చేసినాము. అట్లనే రాజీ పడ్డ కేసులు నూట నలభై ఏడు నిన్నటి వరకు, ఇవాటితో కలుపుకుంటే నూట యాభై నాలుగు అవుతాయి. అట్లానే అడ్మిషన్స్ అంటే చిన్న చిన్న తగాదాలు ఆ విషయంలో అయ్యి చేసిన అడ్మిట్ చేసిన కేసులు నూట ముప్పై నాలుగు, ఇవాళ ఒక పది కేసులు ఉంటాయా, ఒక పది కేసులు అడ్మిషన్స్ కలుపుకుంటే అవి కూడా నూట నలభై నాలుగు కేసులు పరిష్కృతమైనాయి.
జడ్జ్. అయితే ఈ నేషనల్ lok Adalat సందర్భంగా నన్ను ఇక్కడ కేసుల పరిష్కారం గురించి నన్ను ఇక్కడ నియమించడం జరిగింది. ఇక్కడ నేను ప్రత్యేకించి డ్రంక్ అండ్ డ్రైవ్, తర్వాత లైసెన్స్ లేకుండా నడిపేటువంటి కేసులకు నా దగ్గర తీసుకురావడం జరిగింది. నేను ముఖ్యంగా గమనించింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానీ ఇతర పోలీస్ సిబ్బంది కూడా వాళ్ళు చక్కగా పనిచేసి చాలా కేసుల్ని వాళ్ళ ఎక్కువ అయినటువంటి వాళ్ళని కూడా పిలిపించి సమన్ చేసి వాళ్ళు ఒప్పించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది.